అన్నమాచార్య కీర్తనలు మీరు వినుంటే జగడపు చనువుల జాజర అనే కీర్తన తెలిసే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అలిమేలు మంగమ్మ మధ్య నడిచే జగడాన చనువుల గురించి, వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం గురించి ఈ కీర్తన ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన శృతి లయలు అనే సినిమాలో తెల్లవారదేమో స్వామి అని ఒక పాట ఉంటుంది. యేసుదాసు గారు పాడిన ఈ పాటని అప్పట్లో కీర్తన అనుకున్నారంట. కానీ ఆ పాట రాసింది సిరివెన్నెల గారు. ఆ పాటకి సిరివెన్నెల గారికి నంది అవార్డు కూడా వచ్చింది. అలిమేలు మంగమ్మ స్వామివారిపై అలిగిన సందర్భాన్ని ఊహించుకొని వర్ణించిన పాట అది. ఈ పై రెండు వర్ణనల్లో అమ్మవారు స్వామివారు వారి మధ్య ప్రేమని, అలకలని, ఆప్యాయతల్ని వర్ణించారు. ఆ వర్ణన ప్రతి ఇంట్లోనూ జరిగే తీరుతో అన్వయపరుచుకునేలా ఉంటాయి. ఆ కోవలోకే ఆచార్య సినిమాలోని లాహే లాహే పాట కూడా వస్తుంది. శివుడు పార్వతి మధ్యన జరిగిన గిల్లి కజ్జాలను వర్ణిస్తూ చాలా అందమైన కల్పనతో, పదాలతో రామజోగయ్య గారు ఈ పాటను రాశారు. కొండారాజు బంగారు కొండ, కొండా జాతికి అండా దండ, మధ్యరాత్రి లేచి మంగళ గౌరీ మల్లెలు కోసిందే, ఆటిని మాలలు కడతా మంచు కొండల సామిని తలచిందే. కొండలరాజు పర్వతుడికి బంగారు కొండైనటువంటి కూతురు, అక్కడ నివసించే ప్రజలకి అండా దండా అయినటువంటి మంగళగౌరీదేవి మధ్యరాత్రిలో మల్లెలు కడుతూ మంచు కొండలైనటువంటి కైలాసంలో నివసించే శివుణ్ణి తలుచుకుందంట. మెల్లో మెలికల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి బూది జల జల రాలి పడంగా, సాంబడు కదిలిండే, అమ్మ పిలుపుకి సామి అత్తరు సెగలై ఇలవిల నలిగిండే. ఆ తలపుని గ్రహించిన సాంబశివుడు తన మెడలో ఉన్న నాగుపాము, ఆయనలోని ప్రేమ వల్ల వచ్చి వేడి ఎగిరిపడుతున్న, తన ఒంటిన ఉన్న విభూది రాలిపడుతున్న అమ్మ పిలుపు అత్తరు సెగలు విరజిమ్ముతూ నలుగుతూ కదిలాడు. కొర కొర కొరువులు మండే కళ్ళు, జడలిరబోసిన సింపిరి కురులు, ఎర్రటి కోపాలెగసిన కుంకం బొట్టు ఎన్నెల కాసిందే. మంటలను విరజిమ్మే కళ్ళు, జడలు కట్టిన శివుని చింపిరి కురులు, ఎర్రటి కోపానికి ప్రతీకగా మారిన కుంకుమ బొట్టు వెన్నెలంత చల్లగా మారాయి. పెనిమిటి రాకని తెలిసి సీమాతంగి సిగ్గులు పోసిందే. శివుని రాకని తెలుసుకున్న సీమాతంగి సిగ్గులు పోసిందంట. ఉబలాటంగా ముందటి కురికి అయ్యవతారం చూసిన కలికి ఏందా శంఖం శూలం బైరాగేశం ఏందని సణిగిందే, ఇంపుగా ఈ పూటైనా రాలేవా అని సనువుగా కసిరిందే. ఆ సిగ్గుతో శివుని చూడాలన్న ఉబలాటం, తొందర, ఉత్సాహంతో ముందుకి ఉరికిన పార్వతమ్మ శివుని అవతారం చూసి ఆ శంఖమేంటి, శూలమేంటి, బైరాగ అవతారం ఏంటి, ఈ రోజైనా కంటికి ఇంపుగా కనపడేట్టు రావచ్చుగా అని సనుగుతూ ప్రేమగా కసిరిందంట.
లోకాలేలే ఎంతోడైనా లోకువ మడిసే సొంతింట్లోన, అమ్మోరి గడ్డం పట్టి బతిమాలినవి అడ్డాల నామాలు, ఆలు మగల నడుమన అడ్డం రావు వేటాంటి నియమాలు. ఈ లోకాల్ని పాలించేటి వాడైనా సొంతింట్లో లోకో మనిషినంట. అమ్మోరి గడ్డాన్ని పట్టుకొని బతిమలాయంట స్వామి నుదుటిపై ఉన్న అడ్డాల నామాలు. అవేంటి, భార్యాభర్తల మధ్యలో ఎలాంటి నియమాలు అడ్డం రావు, రాకూడదు. ఒకటో జామున కలిగిన విరహం, రెండో జామున ముదిరిన విరసం, సర్దుకుపోయే కుదిరే ఏలకి మూడు, మూడో జామాయే, ఒత్తిక పెరిగే నాలుగో జామున గుళ్ళో గంటలు మొదలాయే. ఒంటి గంట కలిగిన అమ్మవారి విరహం రెండు గంటలకి విసుగ్గా మారిందంట. మూడు గంటలకి సర్దుకోవడం మొదలయ్యి నాలుగు గంటలకి దగ్గరయ్యే సమయానికి గుళ్ళో గంటలు మొదలయ్యాయంట. భక్తులు రావడం, వాళ్ళ బాధలు చెప్పుకోవడం మొదలుపెట్టేశారు. ప్రతిరోజుది జరిగే ఘట్టం, ఎడముఖమయ్యి ఏకం అవడం, అనాది అలవాటిళ్ళకి అలకలలోనే కిలకిలమనుకోవడం, స్వయాన చెబుతున్నారు అనుబంధాలు కడతేరే పాఠం. ముందు ఎడముఖంగా ఉండి కోపగించు గుచ్చుకుంటూ కసురుకుంటూ తర్వాత ఏకమవుతూ అనాదిగా ఇలా అలకలలో నవ్వుల్ని అనుబంధాల్ని వెతుక్కుంటూ ఎందరికో ఆదర్శమయ్యారు ఆది దంపతులు. ఇలానే ఎన్ని కలతలు అలకలు వచ్చినా భార్యాభర్తల మధ్య సాగే అనుబంధాల ప్రయాణం తమ గమ్యం చేరాలని శివుడు పార్వతి స్వయానా చెప్తున్నారు. గుడి తలుపులు మూసి ఏకాంత సేవ మొదలయ్యే సమయం ఉంటుంది. ఆ సమయాన ప్రతిరోజు జరిగే ఘట్టం ఇదేనేమో కాబోలు అని రామజోగయ్య గారి అద్భుతమైన కల్పన ఈ పాట. రాధాకృష్ణుల్ని వర్ణిస్తూ, వెంకటేశ్వర స్వామి పద్మావతి ప్రేమని వర్ణిస్తూ చాలా కీర్తనలు, పాటలు, కాల్పనికాలు వచ్చాయి. అలా శివపార్వతుల మధ్య ఉండే అపూర్వమైన అనురాగాన్ని వర్ణించారు ఈ పాటలో శాస్త్రి గారు. వినసొంపైన స్వరాన్ని సమకూర్చారు మణిశర్మ గారు. వినగా వినగా తీయగా పాటలోని వర్ణన తలుచుకుంటూ చాలా ముచ్చటగా అనిపిస్తుంది.